హాయ్ friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను సొంతంగా పాట పాడుతానండి. దయచేసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి friends. ఎన్నాలదో ఈ బంధము ఏకమవ్వాలి ఈ నిమిషము, ఆగనంటుంది నా ప్రాణము, ఇకపై నీతోనే నా పయనము. నిన్ను చూడక ఇన్నాళ్ళు చూసాక నా కళ్ళు చంద్రాన్ని తలపించేరా, రేపు ఉండేటి నా ఇల్లు అవ్వాలి హరివిల్లు, నీ నీడలో హాయిరా. నాలోని ఈ బాధను నీకు పంచాలి నా ప్రేమను, నీతో ఉండేటి ప్రతి జన్మను నీకు రాసిస్తేనే ధన్యము. నీలోని ప్రేమంతా నాలోనే దాచుంచా నా మనసు గెలిచినోడా, నీతోనే నా గుర్తులు పదిలంగా ఉంచాను నా వేలు పట్టేటోడా. నిద్రలో నా కూడా నీ పేరే నేను తలిచా నా కంటి రెప్పైనోడా, నీతోనే దూరంగా నేనుండలేనంటూ నీ సెంత సేరానురా, నన్ను ఏలుకో నాదరా, ఊపిరవుతాను నీకురా, నువ్వే లేక నేనురా, నాలోని ప్రాణం నువ్వురా.